అలాగే ఇంకొకసారి ఆకివీడులో ఉండంగానే, పిచ్చే మాస్టర్తో ఉండంగానే వాళ్ళ అబ్బాయి సామాన్ ఉన్నాడు. సామాన్య మంచివాడు, చాలా మంచి వ్యక్తి, అందరికీ సహాయం చేసేవాడు, ఏదో చేసేవాడు, అసిస్టెంట్ ఇంజనీర్ ఏదో చేసేవాడు. సాంబర్న నేను బాబు గారి దగ్గరికి వెళ్ళాం, మీ ఇద్దరమే. వెళ్ళినప్పుడు బాబు గారు Siddhapuram లోనూ రాజులపేటలోనూ ఉన్నారు. ఆ రాజులపేట నుంచి రాత్రి 1 గంటకు ఎప్పుడో పొలాలకు వచ్చి కూర్చున్నాం పొలాల్లో. అనగానే బాబు గారు చెప్పారు, ఏదైనా మహాత్ములు కలవాలంటే కాలం అది కలిసి రావాలి అని చెప్పి ఒక విషయం చెప్పారు. kanchi లో ఏకాంబరేశ్వర ఆలయంలో గజశాల ఉంది. గజశాలలో ఒక సిద్ధుడు కూర్చుని ఉన్నాడు. 140 సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాడు. ఆయన శిష్యుడికి గురువును చూడటానికి 90 సంవత్సరాలు పట్టింది. 90 సంవత్సరాల తర్వాత గురువుని చూశాడు అని, ఏదైనా మహానుభావుల్ని మహాత్ముల్ని కలవాలంటే కాలం అది కలిసి రావాలనగానే పైన ఒక పక్షి ఎగురుతూ వెళ్ళింది. ఆ పక్షి కూస్తే అది యథార్థం అవుతుంది. రాములు వారు కూడా వెతికేటప్పుడు సీతాదేవిని వెతకడానికి వెళ్ళినప్పుడు లక్ష్మణుడితో మాట మనకి సీత జాడ తెలిసేటట్టుగా ఉంది అన్న సమయంలో పక్షి కూసుకుంటూ వెళ్ళింది. అంటే ఇది వచ్చింది, ఇది యథార్థం. ఇంతకీ ఆ విషయం అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఒక 15-20 రోజుల తర్వాత నేను మెడ్రాస్ వెళ్ళటం సంబంధించి మా ఆఫీస్ పని మీద మేమంతా వెళ్ళాం. వెళ్ళంగానే అలాగే ఆగస్టు 14, 15 తారీఖులు సెలవు వచ్చింది కనుక అంతా kanchi మహాబలిపురం వెడదాం అన్నారు. ఆయన రానులే అన్న, లేదు లేదు వెడదాం అన్నారు వాళ్ళు. వెడదాం అనగానే మేమంతా వెళ్ళాం. అదే రోజు 14వ తారీఖు షేక్ ముజిబుర్ రెహమాన్ పోయాడు, చంపేశారు ఆయన. అనగానే kanchi వెళ్ళంగానే గుర్తుకొచ్చింది బాబు గారి మాట. వెంటనే గజశాలకు వెళ్ళి చూసే ఉంది, గజశాల అంతా ఖాళీ, పెద్ద ఇది అంతా అయిపోయి బయటికి రాగానే ఒక మనిషి ఎవరో గాజుల బండి తోసుకుంటూ టెరికాట్ షర్టు అది సేమ్ బాబు గారిలా కనపడ్డాడు. బాబు గారిని పిలుద్దామా, వెళ్ళి మాట్లాడదామా అని అనుకున్నాను. అనుకుని ఆడ ఆరవంలో మాట్లాడతాడు, నాకేం వస్తుందిలే, నేను దండం పెట్టుకున్నా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎప్పుడో బాబు గారితో చెప్పా, బాబు గారు అలా kanchi వెళ్ళానండి, సేమ్ మీలా కనపడ్డారంటే నవ్వి ఊరుకున్నారే.
అది తర్వాత ఇలాగే ఈ ఈ నేను ఒకసారి వెంకటేశ్వర గారి నుండి ఆకివీడులో రాఘవులని, ఈ బాబు గారు కాస్త, వెంకటేశ్వర గారు కాస్త మూతుబరి, ఆకివీడులో కాస్త మంచి పొలాలు అవి ఉన్నాయి. బోనపాటి వెంకటేశ్వరరావు గారు ఆయన పొద్దున్నే వేదం చదువుకుంటూ గడ్డి కోసుకొచ్చేవాడు. గడ్డి కోసుకొచ్చి ఇచ్చేసేవాడు. సరే మేము ముగ్గురం వెళ్దాం. ఈ రాఘవులు బాబు గారి ప్రాపకం వల్ల కాస్త రాజుల ఇళ్లలో వాళ్ళ ఇళ్లలో పౌరోహిత్యం చేసేవాడు. మేము ముగ్గురం రాజులపేట వెళ్దాం అనుకున్నాం. అప్పటికేంటంటే నాకు ఈ పోస్టల్లో ఉద్యోగం వచ్చింది. బాబు గారు ఆశీస్సులు తీసుకుందాం వెళ్దామని వెళ్ళాను. వెళ్ళేసరికి అడిగాడు ఆయన, నన్ను అల్లుడు అని పిలిచేవాడు వెంకటేశ్వరరావు గారు. ఎరా అల్లుడు, ఇలా పెడదామా రాజులపేటకి? ఇలా పెడితే 3 కిలోమీటర్లు, Siddhapuram నుంచి పెడితే 8 కిలోమీటర్లు, ఎలా పెడదామని అడిగాడు. అడ్డదారం అటు పెడదామా అన్న. అనగానే ఆ పొలాలు అవన్నీ లంక. కాస్త పావు గంట 20 నిమిషాలు వెళ్ళంగానే చీకటి పడి ఆ లంక అవన్నీ పాములు. సరే మేము వెళ్ళేసరికి ఇంతట్లో ఒక ముసలామె ఒక కంప పట్టుకుని, ఏంటి పంతులు గారు ఈ టైంలో బయలుదేరారు ఏమిటండి అనగానే, సరే నా వెనక రండి అంది. ఆ ముందర వెళ్తుంది. మేము వెనక వెళ్తుంటే ఈయన కథలు చెబుతున్నాడు. వీళ్ళు వినోదాలని చెప్పి వీళ్ళు వేదం చదువుకుంటూ అన్ని వాళ్ళకి వెళ్ళేవాళ్ళు. వెళ్ళి డబ్బున్న వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి వేదం చదివేవాళ్ళు. వాళ్ళ క్రమపాటి ఘనపాటి అన్న వాళ్ళు దాని ప్రకారం 116 ఆ రోజుల్లో వాళ్ళ యథోచితంగా ఇచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో కథలు చెప్పంగానే అన్ని బూతు కథలు, చచ్చే నవ్వు వస్తున్నాడు. సరే మొత్తం మీద కొద్ది దూరం వెళ్ళంగానే పెట్రోమాక్స్ లైట్ కనపడుతోంది, రాజులపేట, బాబు గారు అక్కడ ఉంటారు వెళ్ళండి అని ముసలామె వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
అనగానే మేము వెళ్ళంగానే నాకు ఇంకా చచ్చే నవ్వు వస్తుంది. వెళ్ళగానే ఎప్పుడైనా కూడా బాబు గారి పాదాలకు నమస్కారం చేసేవాళ్ళు. ఎప్పుడైనా బాబు గారు ఎప్పుడు కాదనేవారు కాదు. ఒక్కసారి మటుకు ఎప్పుడో జుట్టు తగలని ఒకరా అన్నారు. అనగానే దండం పెట్టా ఇంకా నవ్వుతూనే అనగానే నన్ను అడిగారు, ఎరా నాన్న రాజు ప్రయాణం ఎలా సాగింది? బాబు గారు బహురసికులు, మా వెంకటేశ్వర అవధానులు గారు మంచి బహురసికులు, చక్కటి కథలు చెబుతారు. ఇంకా నవ్వాగట్లే నాకు, పొడుస్తున్నాడు పెద్దవారు, నవ్వక నవ్వక అంటాడు, నాకేమో నవ్వు ఆ కథలు చదువుకుని అయిపోగానే ఆయన అన్నాడు, ఎరా నీకు ఉపనయనం కాలేదు కదా, మనం భోజనం చేసేద్దాం. బాబు గారు వాళ్ళు అవధానులు గారును రాఘవులు పళ్ళును పాలు తాగుతారు అన్నారు. వాళ్ళు తాగారు ఏదో నాకు అన్నం పెట్టంగానే వాళ్ళు రాజుల ఇంట్లో అన్నం అంగాన్ని నెయ్యి వడ్డించారు, కోపడ్డారు. ఎదిట్రా కలుపుకున్న తర్వాత వెయ్యాలిరా అన్నారు. ఆ మొన్నాడు బాబు గారు వంట చేశారు. వెంకటేశ్వర మామ నే చేస్తా అంటే వద్దు, నేను చిన్నవాడు అంటే నేను చిన్నవాడు అంటే బాబు గారే వంట చేశారు. పొట్లకాయ పెరుగు పచ్చడి అది చేశారు.
చేసి వడ్డించి పెట్టారు. పెట్టింది నాకేమో మొన్నాడు వెళ్ళాలి, బాబు గారి దగ్గరికి వెళ్తే ఒక విషయం ఉంది.
ఆయన వెళ్ళమనేదాకా
వెళ్ళంగానే నానా బయలుదేరంటే ఒక నిమిషంలో అన్న రోజులు ఉన్నాయి, ఒక రోజైనా వెళ్ళను అన్న అనగానే ఊరుకున్నాం మేము.
అవును.
అనగానే ఆ మొన్నాడు పొద్దున్న లేవంగానే నాలుగు పూలు కోసి బాబు గారు లేవంగానే పాదాలు పెట్టేసి, ఈయన వెంకటేశ్వరరావు మామకు వేదం వచ్చు కదా, వేదోక్తంగా దండం పెట్టాం. ఎరా ఏంట్రా నెల్లూరు ఎడతా అన్నావు కదా నువ్వు, సరే నేను లెటర్ రాసిస్తాను, అక్కడ మోహన్ అని ఉన్నాడు అని చెప్పి లెటర్ రాసి ఇచ్చారు.
మీకు.
వెళ్ళి ఆ మోహన్ అన్నవాడు మహా రౌడీ, మామూలు వాడు కాదు. అనగానే వెళ్ళంగానే ఈ లెటర్ ఇచ్చా. ఇలా మోహన్ అంటే ఎవరన్నా ఇలా చూశాడు, సన్నంగా ఉన్నాడు, ముత్తరాసులు, పొడుగైన ముక్కు, సన్నంగా. అనగానే ఏమన్నా ఈ లెటర్ ఇచ్చా, చూశాడు, అమాంతరంగా లేచాడు. తమ్ముడు కూర్చో అన్నాడు. సరే మదర్ తమ్ముడికి టీ పట్టుకురారా అన్నాడు. ఆ తర్వాత మేము ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యాం, మోహన్ నేను. బాబు గారి గురించి మాట్లాడుకుంటూ ఇలా వీపు మీద ఇలా కొట్టంగానే దిగిపోయేవాడిని వేలుతో. తర్వాత చేత్తో షేక్ హ్యాండ్ ఇస్తే పట్టకారులో నొక్కినట్టు ఉండేది. ఆ తర్వాత తర్వాత ఆయన ఉండే కొద్దీ ఇదనమాట ఉండటం మొదలైన తర్వాత రాత్రి 1 గంట వరకు కబుర్లు చెప్పుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళం. నన్ను దింపుతా అని, నేను దింపుతా అని. వాడికి తర్వాత వాడి ప్రిన్సిపల్స్ తెలిసేవి. వాడికంటే వయసులో తక్కువ అయితేనే రిక్షా ఎక్కుతాడు, లేకపోతే రిక్షా ఎక్కడు. రోజు 2-3 గంటలు చిన్న రూమ్ శివుడు ఫోటో పెట్టుకుని పూజ చేస్తాడు, ధ్యానం. బయటకు వస్తాడు, శాండల్వుడ్ ఆయిల్ రాసుకుని రిక్షా ఎక్కువ వస్తాడు. రాగానే వాడి మటుకు వాడి వరకు పని చేస్తాడు. ఓ 100-200 వరకు చేసి పని చేసి మిగతా వాడి దగ్గర 30-40 మంది ఉండే పని వాళ్ళు. వాళ్ళు 400 సంపాదించేవాడు, 100 రూపాయలు దానం చేసేవాడు. వచ్చిన వాళ్ళందరికీ రూపాయి 2, 5, 100 రూపాయలు టీలకు అయ్యేవి. ఆ 100 రూపాయలు టీలకు అయిన తర్వాత ఇంకా మిగతా 200 వీళ్ళకు 100 రూపాయలు బేటాలు ఈ వర్కర్స్కి. రాత్రి 100 తాగేసేవాడు. నేను అందులో ఉండేవాడు. తర్వాత వాడు ఇంగ్లీష్ సినిమాలు చూసేవాడు, లేకపోతే మైథలాజికల్ సినిమాలు చూసేవాడు. ఇంగ్లీష్ సినిమాలు కానీ మైథలాజికల్ సినిమాలు కానీ లీలామహల్లో వెళ్ళేవాడు. ఇంగ్లీష్ వీడికి పైన క్యాబిన్లో పేరారెడ్డి అని ఉండేవాడు ఆపరేటర్, మంచి వెళ్ళంగానే పైన కూర్చోబెట్టేవాడు, కోకా కోలా బాటిల్ వేసి ఇచ్చేవాడు. ఏవాడు అయిపోయింది. అది నెల్లూరు వరకు. ఆ తర్వాత నెల్లూరు మళ్ళీ చాలా కాలం తర్వాత నా మ్యారేజ్కి వస్తా అన్నాడు, రాలేదేమిటి అనుకున్నా. ఇంత ముందర పాపం బాబు గారి దగ్గరికి వెళ్ళాట. బాబు గారు తర్వాత చెప్పారు, బాబు గారు చెప్పారు డాక్టర్కి చూపెట్టుకోరా అని. లేదు బాబు గారు, నేను 3 నెలల కంటే ఎక్కువ బతకను అన్నట్టు. సరే క్యాన్సర్ వచ్చిపోయాడు చాలా. నా పెళ్లికి రాలేదని నేను అనుకున్నా, వస్తా అన్నాడు కదా ఏమిటి, తర్వాత తెలిసింది, వాళ్ళు చెప్పారు రాలేదు అది ఇది. అది అయిపోయింది. ఆ తర్వాత ఆ మోహనే బాబు గారు ఎదురుకుండా వాడి లైఫ్ టైంలో కూర్చోలే. మిగతా అందరూ కూర్చున్నారు కానీ వాడు అప్పుడు కూర్చోలేదు. ఒకసారి వాడి సందర్భం తర్వాత వచ్చింది. వచ్చినప్పుడు ఈ Palangi లో ఉండే, Palangi లో బాబు గారు ఉన్నారు. బాబు గారు ఏమిటో ఆశ్చర్యం అండి. బాబు గారు నా 10 ఉంగరాలు పెట్టుకుని మెడలో మెరిసిపోతున్న రోజుల్లో చూశాను, సత్తు గిన్నెలో గంజితో అన్నం తిన్న రోజులు చూశారు. రెండు సమంగానే ఉండే నిజంగా. అది మోహన్తో నెల్లూరుతో ఉన్న కనెక్షన్.